ఇక న్యూస్ ఛానల్కు సంబంధించి దాంట్లో ప్రధానంగా కూడా అనేక రకాలుగా ఇబ్బందులు అయితే ఎదురవుతున్న తరుణం అయితే కనబడుతుంది. ఇక రైట్ నేరుగా కూడా మీకైతే న్యూస్ అందించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నన్ని రోజులు, తర్వాత సంగతి దేవుడెరుగు. రైట్, తెలంగాణ రాష్ట్రంలో ఒక అతిపెద్ద స్కామ్ జరిగిందండి. ఇది మీ అందరికీ తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏం జరుగుతుంది అంటే దేశంలోనే ఇది మన భారతదేశంలోనే అతిపెద్ద స్కామ్ అండి. తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. సింగరేణిని ప్రైవేట్ పరం చేసే భారీ కుట్ర, ఆదానితో సీఎం రేవంత్ రెడ్డి డీల్, పది శాతం కమిషన్, మూడు శాతం లోకల్ ఎమ్మెల్యేలకు ఇచ్చేందుకు ఒప్పందం జరిగిందని ప్రచారం. జూన్ పదిహేడున దావోస్లో బీజం పడిందని టాక్. ఆందోళనలో సింగరేణి కార్మికులు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి ఏం జరుగుతుంది? సింగరేణిపై రేవంత్ సర్కార్ కుట్రలకు పాల్పడుతుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. కార్మికులను నమ్మించి గొంతు కోసేలా పథక రచన చేసినట్లుగా తెలుస్తుంది. వేల మంది కార్మికుల శ్రమ జీవన సౌందర్యానికి ప్రతీకగా తెలంగాణ ప్రగతికి తోడుగా నిలిచే సింగరేణిని ప్రైవేట్ పరం చేయడానికి రేవంత్ రెడ్డి అండ్ కో తీవ్రంగా ప్రయత్నిస్తుందన్న ప్రచారం బలంగా జరుగుతుంది. దీంతో యావత్తు సింగరేణి కుటుంబం ఆందోళనకు గురవుతుంది. అంతేగాక వందేళ్లకు సరిపడా నిల్వలతో నాణ్యమైన బొగ్గును సరఫరా చేస్తున్న సింగరేణిని కాదని బయటి నుంచి బొగ్గును కొనుగోలు చేయడానికి ఆదానితో రేవంత్ రెడ్డి చేతులు కలిపారంటూ కూడా సమాచారం అయితే అందుతుంది. దానికి సంబంధించి ప్రధానంగా కూడా చూడొచ్చు. అయితే ఈ ఏడాది జనవరి పదిహేడున తొలి అడుగు పడిందని తెలుస్తుంది. నాటి దావోస్ పర్యటనలో గౌతమ్ ఆదానితో సీఎం రేవంత్ రెడ్డి డీల్ కుదుర్చుకున్నారని, ఈ మేరకు మిర్యాలగూడ పవర్ ప్లాంట్ కు విదేశీ బొగ్గును కొనుగోలు చేసుకునేలా తద్వారా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారని సమాచారం. సింగరేణిలో టన్నుకు నాలుగు వేలు మాత్రమే ఉండగా విదేశాల నుంచి బొగ్గు సరఫరా చేసుకుంటే టన్నుకు ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సిందిగా వస్తుంది. దీనికి గాను రేవంత్ రెడ్డికి పది శాతం కమిషన్, దాంతో పాటుగా మంత్రికి ఇతరులకు కూడా భారీ శాతంలో కూడా కమిషన్ రాబోతున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది చాలా ఆ ఉత్కంఠగా కొనసాగిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఎవరిది ఏం జరగబోతుంది, ఈ దీనికి సంబంధించిన అంశాన్ని కూడా చూడాల్సిన ఆవశ్యకత ఎంత అయినా ఉంది. మరి ఈ విధంగానే సింగరేణికి సంబంధించి రేపు భవిష్యత్తులో పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఇక శ్రీనివాస్ రెడ్డికి లోకల్ ఎమ్మెల్యేలు గడ్డం వివేకానంద, ఆయన సోదరుడు గడ్డం వినోదులకు మూడు శాతం ఇచ్చేలా ఒప్పందం జరిగిందని ప్రచారం. అయితే గత బీఆర్ఎస్ హయాంలోనే ఈ కేంద్రం ఈ విధానమైన ప్రతిపాదనలను తీసుకురాగా నాటి సీఎం కేసీఆర్ తీవ్రంగా ప్రతిఘటించారు. దీంతో అప్పటికి ఆ ప్రయత్నాలకు విరామం ప్రకటించగా తాజాగా ప్రభుత్వం మారగానే రేవంత్ రెడ్డితో మంతనాలు జరిపారు. దీనిలో భాగంగా దావోస్ లో చర్చల అనంతరం రాష్ట్రానికి ఆదాని తనయుడు రావడం చకచకా జరిగిపోయాయని అంటున్నారు. బయటకు రాష్ట్రానికి పెట్టుబడులు అంటూనే గుట్టు చప్పుడు కాకుండా లోపల జరగాల్సిందంతా జరిగిపోయిందన్న ప్రచారం కూడా జరుగుతుంది. అంతే కాకుండా సింగరేణి గనులను ప్రైవేట్ పరం వాళ్ళ చేతిలో పెట్టడానికి మెల్లమెల్లగా ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆదాని చేతుల్లో పెట్టేలా ప్రణాళికలు కూడా రెడీ అవుతున్నట్లుగా జోరుగా ప్రచారం జరుగుతుంది. దీనికి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముహూర్తం ఫిక్స్ చేశారని, జూన్ పదిహేనవ తేదీన సింగరేణిని ప్రైవేట్ పరం చేస్తారని కూడా అంటున్నారు. ఒకవేళ ఇదే జరిగితే దేశ చరిత్రలో అతిపెద్ద స్కామ్ ఇది కానుందని తాజా ప్రచారం కూడా తాజా ప్రచారంతో సింగరేణి వ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతుంది. కార్మిక లోకంలో ఆందోళన నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తమవుతున్న తరుణమైతే కనబడుతుంది. సో మొత్తానికి దేశంలో పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దానికి సంబంధించిన ప్రధానమైన అంశానికి సంబంధించి కొన్ని అంశాలు అయితే మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాం. దాంట్లో ప్రధానంగా కూడా ఈ రోజు యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే కార్మిక సోదరులు ఉన్నారో సింగరేణి కార్మిక బిడ్డలారా, గతంలో ఇదే ప్రతిపాదన కేంద్రం నుండి, ఆదాని నుండి, నరేంద్ర మోడీ నుండి వచ్చినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు తీవ్ర స్థాయిలో విమర్శించడంతో పాటు దానిని తీవ్ర స్థాయిలో కూడా వ్యతిరేకించారు. ఇలాంటిది వస్తే మన తెలంగాణ బిడ్డలకు, సింగరేణి కార్మికులకు ఇబ్బంది తలెత్తుతుంది. నాలుగు వేలకు రావాల్సిన టన్ను ఇతర దేశాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి మనం కొనుగోలు చేస్తే ఇరవై ఐదు వేలకు వస్తుంది. తద్వారా అన్నిటికీ కూడా ఇబ్బందికర పరిస్థితులు మారబోతున్నాయంటూ ఒక చర్చ కూడా కొనసాగింది. ఇక దానికి తోడు సింగరేణి గనక ప్రైవేట్ పరం చేస్తే సింగరేణి గనక ప్రైవేట్ పరం చేస్తే ఇక సింగరేణి కార్మికుల భవిష్యత్తు ఏందో మీరే ఆలోచించుకోండి. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్పాను, విధి విధానాలు భవిష్యత్తు గురించి ఆలోచించే నేత కావాలి. కానీ తన సొంత లాభం కోసం, సొంత కమిషన్ల కోసం, సొంత ఎజెండా కోసం ఈ రాష్ట్రాన్ని అడ్డదిడ్డగా కుక్కలు చింపిన ఇస్తారు కంటే దారుణంగా కూడా చేస్తే ఏం ప్రయోజనం వస్తుందో మీరు అందరూ ఆలోచించాలి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈ రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా జరిగేది వాస్తవం, జరగబోతుంది, జరిగింది అని కూడా మనకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాగే జరిగితే ఈ తెలంగాణలో మనం దుబ్బబుక్కే పరిస్థితులు వస్తాయి. ఓ పక్కన దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తా ఉంటే ఈ రోజు ఆ రేవంత్ రెడ్డి అదే బాటలో వెళ్తున్న తరుణం కనబడుతుంది. నా ప్రభుత్వాన్ని కూల్చనీయకుండా నా ప్రభుత్వాన్ని నిలబెట్టండి అంటూ ఆదాని ద్వారా ఏదైతే పూర్తి స్థాయిలో తనకు అందిన విశ్వసనీయ ఏది సమాచారం, బ్రోకరేజ్ అంట మన భాషలో, బ్రోకరేజ్ అందించి ప్రభుత్వాన్ని కాపాడాలంటే నువ్వు సింగరేణి ప్రైవేట్ పరం చేయాలి, దాంతో పాటుగా బొగ్గును కొనుగోలు చేయాలంటూ కూడా ఒక ఒప్పందం వచ్చింది అంటూ కూడా చెప్తున్న తరుణం కనబడుతుంది. అంటే తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి, ఈ రోజు నా తెలంగాణలో ఉన్న కార్మిక సోదరుల భవిష్యత్ ఏంటి, ఈ రోజు బొగ్గు గనుల పరిస్థితి ఏంటి, రేపు విద్యుత్ ప్లాంట్లకు సరిపడా బొగ్గు, వంద సంవత్సరాలకు సరిపడా బొగ్గు ఈ తెలంగాణలో ఉంటే దాన్ని ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకుని ఇక్కడ నాలుగు వేలకు వచ్చే టన్నును ఇరవై ఐదు వేలకు కొని ఎవడి కోసం అనేది కూడా చూడాలి. దీంట్లో ప్రధానంగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా కూడా ఈ స్కామ్ లో నిందితుడా, లేకపోతే ఆయన ఎందుకు స్కామ్ చేశాడు, స్కామ్ చేయబోతున్నాడు అనేది తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన ఆవశ్యకత తనపై ఉంది. అదేవిధంగా మంత్రి శ్రీనివాస్ రెడ్డి, అదేవిధంగా గడ్డం వివేక్ వినోద్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ చర్చ అయితే కొనసాగుతుంది. సో తెలంగాణలో సింగరేణి గనక మాయమైపోతే, సింగరేణి జీవితాలు గనక ఆగమైపోతే దానికి సమాధానం ఎవరు చెప్తారు? నాటి ముఖ్యమంత్రి ఇలాంటి విధానాలు మనకు అవసరం లేదు, అది ప్రభుత్వ పరంగానే ఉండాలి, సింగరేణి బిడ్డలు సంతోషంగా ఉండాలి, పండుగలతో సంబరాలు చేసుకోవాలనుకున్న సింగరేణి బిడ్డలకు సంబంధించి వాళ్ళ జీవితాలను చూస్తాం. ఈ రోజు అదే సింగరేణి బిడ్డలకు సంబంధించి ఏం జరుగుతుంది? సింగరేణికి సంబంధించి యావత్తు ఏంది సింగరేణి కుటుంబాలు ఆందోళనకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కేసీఆర్ ఎందుకు రావాలి, కేసీఆర్ సీఎం పీఠం మీద ఎందుకు కూర్చోవాలని చెప్పడానికి ప్రధానమైన కారణం మీకు ఇంతకంటే స్పష్టం, ఇంతకంటే ఉదాహరణ, ఇంతకంటే క్లారిటీగా, ఇంతకంటే నిజాయితీగా నాకు తెలిసి జర్నలిజంలో ఎక్కడా కనిపించదు. అందుకే మీ అందరికీ చెప్పే విషయం ఒకటే, సింగరేణిని కాపాడుకోవాలన్నా కేసీఆర్ రావాల్సిందే. సింగరేణిని కాపాడుకోవాలన్నా మరొక్కసారి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ రావాలంటే పదిహేడు స్థానాలకు పదిహేడు స్థానాలను గెలిపిస్తే ఈ తెలంగాణలో బ్రహ్మాండంగా కూడా మళ్ళొక్కసారి మనం బంగారు తెలంగాణ పరిపాలన కొనసాగిస్తాం. లేకపోతే ఇలాంటి బోకరేజ్ పనులు చేస్తూ మన తెలంగాణను ఆగం చేస్తూ మన తెలంగాణ బతుకులను అన్యాయం చేస్తే రేపు భవిష్యత్తులో పరిస్థితులు ఏంటి అనేది కూడా మీరు అందరూ ఆలోచించండి. ఇది జనవరి ఎప్పుడైతే దావోస్కు వెళ్ళిండో, దావోస్కు వెళ్ళినప్పుడు మనందరం కూడా తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు అని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర పెట్టుబడులు కాదు, లొట్టపీసు కాదు. ఈ తెలంగాణను ఎట్లా లూటీ చేయాలి, ఈ తెలంగాణను ఎట్లా ఖాళీ చేయాలి, ఈ తెలంగాణను ఎట్లా ఆర్థిక భారాలతో ఆగమాగం చేయాలి, ఈ తెలంగాణకు ఎట్లా అన్యాయం చేయాలి, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎట్లా రోడ్డుపై పడేయాలి, వాళ్ళ జీవితాలను ఎట్లా ఆగం చేయాలనే కుట్ర జరిగింది. దాంతో ఆగిపోయిందా? నాకు తెలిసి బహుశా నాకున్న సమాచారం ప్రకారం మాత్రం అంటే దాదాపుగా ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోగానే అంటే జూన్ పదిహేనో తారీఖన్నా పదిహేడో తారీఖన్నా ఇంకా మరో వచ్చే నెలలో పూర్తి స్థాయిలో ప్రైవేట్ పరం కాబోతుందట. ఇక మీరే ఆలోచించుకోండి. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నా అంటే ఇద్దరు దొంగలు కలిసి చేస్తున్న కుట్ర ఇది, ఇద్దరు దొంగలు కలిసి చేస్తున్న కుట్ర ఇది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించండి. ఇగో ఈ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి, ఈ పెద్ద మనిషి వెనుక ఒక భజన బ్యాచ్, అంటే ఓ మంత్రి, ఇద్దరు ఎమ్మెల్యేలు. ఇంతకంటే దారుణం ఇంకెక్కడైనా కనిపిస్తుందా? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంత జరుగుతూ ఉంటే కాంగ్రెస్కే ఎందుకు ఓటు వేయాలి? సింగరేణిని కాపాడలేని భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఓటు వేయాలి? ప్రభుత్వాలను ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసిన ప్రధాని మోదీ ఇక్కడ తెలంగాణలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి ఈయన ప్రైవేట్ పరం చేస్తా ఉంటే చేతులు కట్టుకొని కూర్చుంటారా? ఓ సింగరేణి కార్మికులారా, ఒక్కసారి మీరే ఆలోచించుకోమని మీకే వదిలేస్తున్నా. రైట్, ఇక దీంతో పాటు